జై బజరంగ్ బలి ఫ్రెండ్స్, మీరు తెలుగు జ్యోతిష్యం యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారు. కన్యా రాశి వారికి ముందుగా ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఈరోజు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు ఒకటి మంగళవారం, చైత్రమాసంలో శుక్లపక్ష చతుర్థి తిథి నాడు భరణి నక్షత్రంలో విష్కుంభ అనే యోగం ఏర్పడుతోంది. ఈరోజు అభిజిత్ ముహూర్త సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల ఒక నిమిషం నుండి పన్నెండు గంటల యాభై ఒకటి నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం సమయం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం సమయంలో ఎటువంటి శుభకార్యాలు చేయవద్దు, అడ్డంకులు ఉండవచ్చు. దిశ సూలో ఉత్తర దిశ గురించి ప్రస్తావించబడింది. ఈ రోజు పొరపాటున కూడా ఉత్తర దిశలో ప్రయాణించవద్దు. కన్య రాశి వారికి ఈ రోజు కుటుంబంతో సమయం గడపడానికి మరియు కలిసి భోజనం చేయడానికి అవకాశముంది. మీ జీవిత భాగస్వామిని లేదా లైవ్ ఇన్ భాగస్వామిని ఆకట్టుకోవడానికి మీరు ఫ్యాషన్ లేదా కళపై మీకున్న జ్ఞానాన్ని, అవగాహనను ఉపయోగించవచ్చు. మీ సోదరుడు లేదా సోదరి సమస్యలు ఈ రోజు మిమ్మల్ని బిజీగా ఉంచుతాయి. ఈ రోజు మీ భావాలను అర్థం చేసుకోండి మరియు స్వీయ విశ్లేషణ చేసుకోండి. ఇప్పుడు మీరు మీ లక్ష్యాల గురించి వివరంగా ఆలోచించి వాటిని చేరుకోవడానికి ప్రణాళికలు వేస్తారు. ప్రజలు చెప్పేది వినడానికి బదులుగా మీ హృదయాన్ని వినండి. మీ ప్రియమైన వ్యక్తి పట్ల మీ బాధ్యతలన్నింటినీ మీరు నెరవేర్చాలి. అప్పుడే మీ జీవితంలో సంతృప్తి కలుగుతుంది. అనేక కార్యకలాపాలపై మీ ఆసక్తి పెరుగుతుంది. మీరు కోరుకున్న విజయం పొందుతారు. బిజీగా ఉన్నప్పటికీ మీరు కుటుంబం మరియు బంధువుల కోసం సమయం దొరుకుతుంది. యువత వారి ప్రణాళికలలో దేనినైనా అమలు చేయడంలో విజయం సాధిస్తారు. పనిప్రదేశ రాజకీయాలు మిమ్మల్ని పెద్ద ఇబ్బందుల్లోకి నెట్టవచ్చు. ఒకరి నుండి అప్పుగా తీసుకున్న డబ్బును తిరిగి చెల్లించలేకపోవడం వల్ల మీరు చాలా అవమానాన్ని భరించాల్సి రావచ్చు. దగ్గరి సంబంధం తెగిపోయే అవకాశం ఉంది. మీరు జాగ్రత్తగా ఉంటే, అలాగే ఓర్పు మరియు సంయమనం పాటించడం ద్వారా జీవితాన్ని బాగా ముందుకు తీసుకెళ్లవచ్చు. అనుభవమే గొప్ప గురువు మరియు ఇప్పుడు మీరు దాని నుండి నేర్చుకోవాలి. భవిష్యత్తులో ఎదురయ్యే సమస్యలను నివారించడానికి గతం నుండి నేర్చుకున్న పాపాలను విస్మరించవద్దు. పిల్లలు అయినా వృద్ధులైనా అవసరమైన వారికి సహాయం చేయండి. ఇలా చేయడం ద్వారా మాత్రమే మీరు సరైన మార్గంలో నడవగలుగుతారు. ప్రస్తుతం మీరు దానిపై నడవడంలో ఏదైనా ఇబ్బంది ఎదుర్కొంటున్నప్పటికీ మీ సంబంధంలో సానుకూల స్వభావం గల మార్పులను ప్లాన్ చేసుకోవడానికి ఇదే సరైన సమయం. మీరు దానిని తదుపరి స్థాయికి తీసుకెళ్లడానికి సిద్ధంగా ఉన్నారు, కాని మీరే చొరవ తీసుకోవాలి. మీరు సహజంగా సంయమనం మరియు సిగ్గుపడేవారు మరియు అందుకే మీ భాగస్వామి మీ నిజమైన భావాలను అర్థం చేసుకోలేక సందిగ్ధంలో పడ్డారు. మీ హృదయాన్ని వినండి, అప్పుడు మీ సంబంధాల నుండి అన్ని అపనమ్మకాలు మాయమవుతాయి. కాలంతో పాటు మీ ఆలోచన మెరుగుపడుతోంది. మీ నిరంతర ప్రయత్నాలు మీకు ఉద్యోగంలో పదోన్నతి పొందడమే కాకుండా మీ కృషికి పూర్తి ఫలితాన్ని కూడా పొందుతాయి.
మీరు శత్రువులను మరియు వివాదాలను ఎదుర్కొంటూనే ఉంటారు, కానీ మీ దృఢ సంకల్పం మీ లక్ష్యాలను సాధించడంలో మీకు సహాయపడుతుంది. మీ వృత్తి జీవితం ఈరోజు మిమ్మల్ని ఏడవ స్వర్గానికి తీసుకెళుతుంది. మీ సామర్థ్యాలు మరియు లక్షణాలు వాటి పూర్తి వైభవంలో ఉన్నాయి మరియు మీరు ఈరోజు చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేయడంలో విజయం సాధిస్తారు. మీ వినూత్నమైన కొత్త ఆలోచనల నుండి మీ కంపెనీ ప్రయోజనం పొందుతుంది. మీ పేరు, హోదాతో మీరు సంతృప్తి చెందకపోతే ప్రజా సంబంధాల సంస్థ సహాయం తీసుకోండి. ఈ కుటుంబానికి ఇప్పుడు నువ్వు అవసరం. మీరు మాట్లాడటానికి మరియు వినడానికి సిద్ధంగా ఉన్నారని నిర్ధారించుకోండి. వ్యక్తిగత డబ్బుపై నిఘా ఉంచండి. అతిగా ఉదారంగా ఉండటం వల్ల అవకాశాలను సద్వినియోగం చేసుకునే మీ సామర్థ్యం పరిమితం కావచ్చు. ప్రియమైన వారితో ప్రయాణాన్ని ఆస్వాదించండి. సంగీతం మరియు ఆహారం మిమ్మల్ని ఉత్సాహపరుస్తాయి. ఈ రోజు ఆత్మపరిశీలన చేసుకోవడానికి మరియు లోతైన భావోద్వేగాలను వ్యక్తపరచడానికి సరైన సమయం. మీలో కొందరు అనేక సమస్యల గురించి ఆందోళన చెందుతూ ఉండవచ్చు, కాబట్టి మీరు ఎల్లప్పుడూ మీ హృదయాన్ని వినాలని సలహా ఇస్తున్నారు. ఒంటరిగా ఉన్నప్పటికీ జీవితంలో ముందుకు సాగే వ్యక్తి ఇతరులకన్నా చాలా ముందుకు వెళ్తాడు. మీరు మీ ఆరోగ్యం గురించి నిర్లక్ష్యంగా ఉండవచ్చు. ఈ అజాగ్రత్త మరియు తొందరపాటు కారణంగా కొంత పెద్ద నష్టం జరిగే అవకాశముంది. జీవిత భాగస్వామితో సంబంధాలు చేదుగా మారుతున్నాయి. ఈ సంబంధం కారణంగా కుటుంబంలో ప్రతిరోజూ ఉద్రిక్తత ఉండవచ్చు. ఇద్దరూ పరస్పర అంగీకారంతో విడిపోవాలని నిర్ణయించుకున్నారు. ఇప్పుడు ఈ నిర్ణయం గురించి కుటుంబానికి తెలియజేయడమే మిగిలి ఉంది. మీరు దీని గురించి కుటుంబ సభ్యులందరికీ సరైన సమయంలో తెలియజేయవచ్చు. కొంతకాలంగా ఒక సంబంధంలో మోసం చేయాలనే ఉద్దేశముంది. అవకాశాన్ని కోల్పోయే అలాంటి వ్యక్తులు వారికి దూరంగా ఉండండి. ఏదైనా పనిలో ముందుకు సాగడానికి బదులుగా వెనక్కి వెళ్ళవచ్చు. ఇది ఎవరో అసూయ ఫలితంగా జరిగింది. ఈరోజు మీకు ఉద్యోగ, ఆదాయపరంగా కొత్త అవకాశాలు లభించవచ్చు. ముందుకు సాగడానికి మీకు చాలా అవకాశాలు లభిస్తాయి, కానీ మీకు ఏ ఎంపిక మంచిదో మరియు దేనితో మీరు ముందుకు సాగవచ్చో మీరు అర్థం చేసుకోలేరు. ఈరోజు కుటుంబం మరియు పనిని సమతుల్యం చేసుకోవడం కష్టంగా ఉండవచ్చు మరియు మీరు మీ కుటుంబం కంటే మీ పనికి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తారు. మీ అద్దెదారులు లేదా కింది ఉద్యోగులతో సత్సంబంధాలను పెంచుకోవడానికి ఇది సరైన సమయం అని మీ నక్షత్రాలు సూచిస్తున్నాయి. సంబంధం కొత్తదైతే ఈ మార్గంలో నెమ్మదిగా కదలండి. ఇలా చేయడం ద్వారా మీరు ఒకరినొకరు త్వరగా మరియు బాగా తెలుసుకోగలుగుతారు. శత్రువులతో కూడా వివాదాలు తలెత్తే అవకాశం ఉంది.
మీ ఉల్లాసం మీ గతంలోని చేదు అనుభవాలను ఈరోజు తీపి జ్ఞాపకాలుగా మారుస్తుంది. మీ అనుభవం మీ భావోద్వేగ బలాన్ని పెంచుతుంది. ఇది మీ భాగస్వామితో సాన్నిహిత్యాన్ని కూడా పెంచుతుంది. ఈ రోజు మీ ఆకర్షణ అందరినీ ఆకర్షిస్తుంది మరియు మీరు ఊహించిన దానికంటే ఒకరిని మీకు దగ్గర చేస్తుంది. ఈ రోజు మీకు విలాసాలు మరియు సౌకర్యాలు పెరుగుతాయి. మీరు సరదాగా, ఆనందంగా గడిపే మూడ్లో ఉంటారు. మీరు ఏ పని గురించి పెద్దగా టెన్షన్ పడరు. మీరు గతంలో చేసిన కొన్ని తప్పుల నుండి ఒక పాఠం నేర్చుకోవాలి. తొందరపాటు వల్ల మీకు భారీ నష్టాలు సంభవించవచ్చు. మీరు మీ డబ్బును పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టడం గురించి ఆలోచిస్తారు. మీరు మీ బిడ్డను ఉద్యోగం కోసం వేరే చోటికి పంపాల్సి రావచ్చు. విద్యార్థులు కొత్త విషయాలపై ఆసక్తి పెంచుకోవచ్చు. చట్టపరమైన ఇబ్బందులు ఇప్పుడు మిమ్మల్ని వేధిస్తున్నాయి. బహుశా గాయం లేదా ప్రమాదం వంటివి ఉండవచ్చు. కష్టపడి పనిచేయండి మరియు మీ చుట్టూ ఉన్న వివాదాలను పట్టించుకోకండి. మీ శత్రువులు మీ విజయానికి ఆటంకం కలిగించవచ్చు, కానీ సానుకూలంగా ఉండండి. చురుకుగా ఉండటం దీర్ఘకాలంలో మీకు సహాయపడుతుంది. ఈ రోజు మీ రోజు ఆశ్చర్యాలతో నిండి ఉంటుంది. జీవితంలో ఆర్థిక మరియు సామాజిక భద్రత మిమ్మల్ని ఆందోళనకు గురిచేయవచ్చు. మీలో కొంతమందికి మీ భావోద్వేగ బలాన్ని పెంచుకోవాల్సిన అవసరం ఉందని అనిపించవచ్చు. జీవితంలో కష్టాలు వస్తే బాధపడకండి, ఎందుకంటే కష్టమైన పాత్రలు మంచి నటులకే ఇస్తారు. ఈ సమయంలో మీరు డబ్బు అవసరమయ్యే భిన్నమైన మరియు పెద్ద పని చేయాలని ఆలోచిస్తున్నారు. బ్యాంకుల స్నేహితులు లేదా బ్యాంకింగ్ నిపుణులు దీనికి మీకు సహాయం చేయగలరు. వ్యాపార సంబంధిత సమావేశాల కోసం ప్రయాణాన్ని ప్లాన్ చేసుకుంటారు. తండ్రి ఎదుర్కొంటున్న సంక్షోభం ఆందోళన కలిగించవచ్చు. మీరు నిర్దేశించిన పరిమితులు మీకు తెలుసు మరియు వాటిని విస్తరించవచ్చని కూడా మీకు తెలుసు. మీరు గందరగోళానికి గురయ్యే అవకాశం ఉంది కాబట్టి ఈరోజు ఎటువంటి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోకండి. వీలైతే మీ రోజువారీ పని నుండి సెలవు తీసుకోండి. మీ లక్ష్యాలను నిర్దేశించుకోండి మరియు వాటిని ఎప్పటిలాగే సాధించడానికి ప్రయత్నించండి. దీనితో పాటు ఈరోజు మీ శుభ దిశ తూర్పు. ఖచ్చితంగా ఈరోజే తూర్పు వైపు వెళ్ళండి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఎనిమిది. ఈరోజు కాకికి రొట్టె తినిపించండి, మీ కోరిక నెరవేరుతుంది.